Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట, వత్సవాయి, పెనుగంచిప్రోలు మండలాలు. ప్రభుత్వం ఎన్ని నిబంధనలు విధించినా ఆగని అక్రమార్కుల విసుకరవాన లక్షలాది రూపాయలు జేబులు నింపుకుంటున్న ఇసుక వ్యాపారులు. అదేమని పాత్రికేయులు ప్రశ్నిస్తే ఎంపీ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నారు, మాట్లాడండి అని బెదిరిస్తున్నారు. ఆ ప్రాంతానికి ఎంఆర్ఓ గాని పంచాయతీ పోలీసులు పోయిన దాఖలాలే లేవు. పెనుగంచిప్రోలు ఎంఆర్ఓ ఒక్కరోజు చర్య తీసుకున్న మరుసటి రోజు నుంచి వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా నడుస్తోంది. శనగపాడు క్వారీ వద్ద మా పొట్టను కొడుతున్నారు అని మాన్యువల్గానే ఇసుక నింపాలని వారు కోరుతున్న వారు అడ్డగిస్తున్నారు. పేరుకు శనగపాడు క్వారీ వెంకటనాయకునిపాలెం క్వారీ నుంచి తీసుకుని ఇసుకను తీసుకువచ్చి పొలంలోనే డంపు చేసి లారీలను ట్రిప్పర్లకు ఎత్తుతున్నారు. జగ్గంపేట పక్కన ఉన్న మున్నేరు నుంచి కోట్లాది రూపాయల ఇసుకను అక్రమార్కుల పగలు రాత్రి ట్రాక్టర్లతో సరఫరా చేస్తున్నారు.
నా శనగపాడు చెప్పుకొని ఎంగనాయపాలెం రీచకుండా తోలుతున్నారు. మాకు లేబర్ ఎక్కువ, వాళ్ళు పని కల్పించాలి, ముందు ఉపాధి కల్పించాలి. వాళ్ళు లోగడ పీసీ పెట్టి మొత్తం పొక్కులేని తోటి తోలుతున్నారు. రేత్రి ఏట్లో దిగి
మనం ఇక్కడ రెండు రోజుల నుంచి ఉంటున్నామండి.
రెండు రోజుల నుంచి మేము వీళ్ళు పడిగాపులు కలుతున్నారు లేబరు. వాళ్ళకి ఉపాధి కల్పించి వాళ్ళకి కూడా పని కల్పించాలని మేము కోరుకుంటున్నాం అండి గ్రామం తరఫున, శనగపాడు గ్రామం తరఫున.
మేము ఉన్నంతసేపు మాత్రం ఎత్తుకుంటున్నారు.
మేము ఉన్నంతసేపు ఎత్తుకుంటున్నారు. ప్రస్తుతానికి
శనగపాడు రీచ్ అని చెప్పి ఎంగనాపాలెంలో తోలుతున్నారు. స్లిప్ మాత్రం శనగపాడు
స్లిప్ మట్టికి శనగపాడు మీద నడుస్తుంది, తోలటం మట్టికి ఎంగనాయపాలెం గ్రామం నుంచి తోలుతున్నారు.
అదే అంటే మేము
తప్పకుండా మాకు న్యాయం చేయాలి మా గ్రామానికి. రీచ్ మట్టికి జేసీబీ దించి శన మునేట్లో పెట్టి తోలుతున్నారు. అవి ఆపి మాకు డంపింగ్ వరకు లేబర్ తోలుతానండి. డంపింగ్ నుంచి ఎత్తుకోమనండి తోటి.
అదే అంటే కేశినేని చిన్ని గారి పేరు చెబుతున్నారు మేము.
అదనమాట.
సార్, మాకు చనపాటి రీచ్ అని మాకు ఉపాధి పని లేదండి. మాకు ఏ పంట పని లేవు. మాకు ఏరు వచ్చి అన్ని పంటలన్నీ కొట్టుకొని పోయినాయి. వరదలు వచ్చి ఉన్న పని కూడా పోయింది. అవి ఉసుక ఎంపీ గారి ఎమ్మెల్యే గారి తాలూకాని, ఎంపీ గారి తాలూకాని చనపాడు రీచ్ పేరు చెప్పి ఎంగనాపాలెంలో జేసీబీలు పెట్టి ఎత్తుతున్నారు సార్. చనపాటిలో లేబర్కి పని లేకుండా చేస్తున్నారు.
ఇదే సార్ మా బాధ.
అది సార్ మా బాధ, అదే సార్, ఇంకేం లేదు ఇందులో.
లేబర్కి పని
అదేమంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి అంటున్నారు.
రోజుకొచ్చి యాభై వంద లారీలు పోతున్నాయి.
మేము ఖచ్చితంగా లేబర్ ఐదు వందల మంది ఉన్నాం సార్ ఇక్కడ.
వందల మంది పైన
కొత్త కూలీలు ఐదు వందల మంది ఉన్నాం.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు మిమ్మల్ని?
మాకు పని కల్పించట్లేదండి. మేము ఎంపీ గారి తాలూకా మాకు మాకు పని కల్పించమంటున్నారు.
ఉసుక ఎక్కడ ఎత్తుతున్నారు? ఎక్కడి నుంచి ఎక్కడికైనా పర్మిషన్ తెచ్చుకుంటున్నారు?
సార్, చనపాడు ఎంగనాపాలెం నుంచి చనపాడు తెచ్చుకుంటున్నారు. చనపాడు నుంచి రీచ్ చనపాడు కాబట్టి చనపాడు నుంచి ఎత్తుకొని చనపాడు ఇసుక ఎత్తట్లేదండి. ఎంగనాపాలెం నుంచి వచ్చి ఎత్తుకుంటున్నారు.
ఎంగనాయపాలెం ఇసుక ఎత్తుకొచ్చి ఇక్కడ పోస్తున్నారు. ఇక్కడ పోసి ఇక్కడ నుంచి ఇది చేస్తున్నారు.
అన్ని చనపాడు బిల్లులే కొడుతున్నారు.
బిల్లు ఎక్కడి నుంచి తెస్తున్నారు వాళ్ళు?
ఇక్కడే
ఇక్కడే కొడుతున్నారు.
ఇక్కడ పంచాయతీ వాళ్ళేనా? మరి పంచాయతీ సిబ్బందిని అడిగారు మీరు?
పంచాయతీ సిబ్బందిని అడిగినా కూడా సమాధానం లేదు సార్, సరైన సమాధానం లేదు.
మాకు ఏ సమాధానం మీ చేతనైన చేసుకోండి.
మీ చేతనైన చేసుకోండి, మీరు కలెక్టర్ పెట్టుకోండి, ఎమ్మెల్యే తాలూకా, ఎంపీ తాలూకా అన్ని పర్మిషన్లు ఉన్నాయి మాకు అని చెబుతున్నారు.
మీరు కలెక్టర్ పెట్టుకోండి, మాకు అన్నిటికీ పర్మిషన్ ఉంది. జేసీబీలు కూడా మాకు పర్మిషన్లు వచ్చినాయి అని చెప్పుకుంటారు సార్. అది
ఏట్లో ఎత్తడానికి జేసీబీ ఇక్కడ
వచ్చే ముందే పోయారండి
వచ్చే ముందే ఎటువంటి పోయారు సార్.
పర్మిషన్ ఉంది. మీరు ఏం ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మేము చేసేది చేస్తాం అంటున్నారు సార్.
చెప్పుకోండి అంటున్నారు. చేస్తాం అంటున్నారు సార్.
రోజుకొచ్చి వందల లారీలు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు, కానీ మాకు మాత్రం జీవనభృతి లేకుండా
ఉపాధి పని
టిప్పర్లో తీసుకెళ్తున్నారండి వాళ్ళ బాడీ లారీలు కూడా.
టిప్పర్లో లారీలు అన్ని వెళ్తున్నాయి సార్.
వంద లారీలు వెళ్తే వంద లారీలు వెళ్తే ఆడికి బిల్లులు ఉండట్లేదు సార్. కరెక్ట్ బిల్లులు ఉండట్లేదు.
మళ్ళీ మా ఊళ్ళో బ్రిడ్జి ఉందండి, మీకు మీకు చూపిస్తాము.
బ్రిడ్జి కూలిపోతుంది శనగపాడులో.
దాన్ని కూడా చూడండి.
శనగపాడు బ్రిడ్జి మొత్తం కూలిపోతుంది, అల్లాడిపోతున్నాం దాని గురించి మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్.
కూలిపోయి అల్లాడిపోతున్నామండి మేము. రేపు అకస్మాత్తుగా ఏదైనా జరిగినా కానీ మా ప్రాణాలు ఇక్కడ పోవటం తప్ప హాస్పిటల్ పోయి ఎక్కడ
యాభై టన్నులు వంద టన్నులు హైటెక్ లోడ్లు వేసుకొని పోతున్నారు.
అది సార్.
ఇరవై ఐదు టన్నులు బాబాయ్.
ప్రజల పక్షాన VVB nine news. ఇప్పుడు శనగపాడు గ్రామానికి కొల్లి కొల్లకి శనగపాడు మధ్యలో ఒక పొలంలో ఇసుక డంపింగ్ చేసి ఉంది.
ఆ లైట్ ఆపు.
ఆ ఇసుక డంపింగ్ మీద కూడా మనకి క్రెయిన్ ఉన్నది. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము కేవలం కూలీలు మాత్రం పెట్టుకొని మాత్రమే లా ట్రిప్పర్లకి ట్రాక్టర్లకి మాత్రమే అనుమతి ఉంది. కానీ ఇక్కడ ట్రిప్పర్లు ట్రాక్టర్లు కాకుండా కూడా భారీ లారీలతో కూడా అనుమతి కన్నా కూడా ఎక్కువ రెట్లు, రెండు మూడు రెట్లు ఎక్కువ ఇసుక ఎత్తుకుని వెళ్తున్నారని చెప్పేసి ఇక్కడ యువకులు పెద్దలందరూ కూడా ఆందోళన చేస్తారు. ఎందుకంటే అదే గ్రామంలో ఎక్కువ మంది యువత ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఇటీవల వరదలకు వచ్చి కూడా పొలాలన్నీ మా వరద ముంపు గురైపోయి పనులు లేక అల్లాడుతున్నాం. కాబట్టి ఆ ఇసుక ఎవరైతే తీసుకెళ్తున్నారో ఆ గుత్తేదారులు కానీ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి హామీ కల్పి మాకు కల్పించాలని యువకులు పెద్ద ఎత్తున ఈ పొలాల్లో కూడా రాత్రి వేళ ఇక్కడ కూర్చున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే రెండు మూడు రోజుల నుంచి వారు ఆందోళన చేస్తున్నారట. వెంటనే ప్రభుత్వం దీన్ని మరి ప్రత్యేక అధికారులను పర్యవేక్షణ చేసి సంబంధిత ఏం జరుగుతుందో కూడా పర్య పర్యవేక్షణ చేసి వారికి న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ పంచాయతీ సచివాలయ సిబ్బంది కూడా బిల్లు తక్కువ మొత్తం కొట్టేసి ఎక్కువ మొత్తం తీసుకెళ్లేందుకు కూడా వాళ్ళు కూడా సహకరిస్తున్నారని చెప్పేసి వారు ఆందోళన చేస్తున్నారు. మరి ఉన్నతాధికారులు వెంటనే హుటాహుటిన దీన్ని రేపు పరిశీలన చేసి ఇక్కడ నుండి యువతకి న్యాయం చేయాలని, అదేవిధంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ దళిత వర్గాలు ఎక్కువగా ఉన్నాము, మా పొట్టగొడుతున్నారు కాబట్టి మాకు సరైన న్యాయం చేయమని ఆ యువత రెండు మూడు రోజుల నుంచి ఆందోళన చేస్తున్నారు. కాబట్టి వెంటనే సంబంధిత మంత్రులు దీనిపైన కలెక్టర్ వారు కూడా చర్యలు తీసుకొని వారికి న్యాయం చేయాలని కోరుకున్నాం.
ఇప్పుడే బరగొడతానికి.